నమః. తులసి చెట్టు అసలు పేరు వృంద. రాక్షసుని భార్య. ఆమెకు పూజలెందుకు? కారణాలేంటో వివరిస్తున్నారు పండితులు. తులసి చెట్టు కథ తెలుగులోగింట్లో తెల్లవారుజామునే మహిళలు తలస్నానం చేసి తులసి చెట్టు ప్రదక్షిణ చేస్తాం. తులసిని లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావిస్తారు. తమ సౌభాగ్యానికి గుర్తుగా భావిస్తారు. అయితే తులసి అసలు పేరు వృంద అని, ఆమె ఒక రాక్షసుని భార్య అని మీకు తెలుసా? అలాంటి తులసి ప్రతి ఇంట్లో ఎందుకు ఉంటుంది? మహిళలు నిష్టగా ఎందుకు పూజ చేస్తారు? వంటి వివరాలు ఈ స్టోరీలో చూద్దాం. తులసి మొదటి పేరు వృంద. ఆమె కాలనేమి అనే రాక్షసుని కూతురు. అయితే ఆమె మాత్రం విష్ణుమూర్తి భక్తురాలు. ఎంతో అనువుతో ఉండేది. వృంద పెరిగి పెద్దయిన తర్వాత జలంధరుడు అనే రాక్షసుడితో పెళ్లి జరిగింది. ఇతడు శివుడి మూడో కంటి నుంచి వచ్చి అగ్నిలో నుంచి పుట్టాడు. ఆ తర్వాత అసురుల గురువు శుక్రాచార్యుల వద్ద విద్య నేర్చుకుని రాక్షసులకు రాజయ్యాడు. శక్తి తన భార్య వృంద భక్తికి, ఆమె పవిత్రత వల్ల జలంధరుడికి శక్తి చాలా పెరిగింది. దీనితో ఇంకా తనను ఓడించేవారు లేరు అని, దేవుళ్ళు కూడా లేరని విర్రవీగడం మొదలుపెట్టాడు. చివరకు ఆ గర్వంతో మహాశివుడి మీదకు యుద్ధానికి వెళ్ళాడు. అలా ఇద్దరు భీకర యుద్ధం చేస్తుండటంతో ఇద్దరు దేవతలు భయంతో విష్ణువు వద్దకు పరిగెత్తారు. ఆ రాక్షసుడిని వధించమని మొరపెట్టుకున్నారు. ఆ సమయంలో తన భక్తురాలైన బృంద భర్తను చంపడానికి తటపడతాడు. పలు ఆలోచనల తర్వాత జలంధరుడి రూపంలోనికి మారిపోయిన విష్ణుమూర్తి వృంద వద్దకు వెళ్ళాడు. కాసేపు తర్వాత వచ్చిన వ్యక్తి తన భర్త కాదని వృంద తెలుసుకుంటుంది. అదే విధంగా ఆమె పాతివ్రత్యానికి భంగం కలగడంతో జలంధరుడి శక్తి తగ్గిపోతుంది. దానితో పరమశివుడు అతనిని అంతం చేస్తాడు. విష్ణుమూర్తి వివాహం. బృంద పాతివ్రత్యానికి భంగం కలగడంతో పాటు జలంధరుడు చనిపోవడంతో బృంద తన జీవితాన్ని చాలించాలనుకుని నిర్ణయించుకుంటుంది. ఆ విషయం తెలుసుకున్న విష్ణుమూర్తి ఆమెకు వరం ప్రసాదించాడట. మహాసాధ్వి అయిన నిన్ను దేవతలతో పాటు భూలోకంలో కూడా నిత్యం పూజ చేస్తారు అని చెప్పాడంట. అదేవిధంగా బృంద తులసిగా మారి భూలోకంలో అందరి పూజలు అందుకుంటుందంట. అదేవిధంగా తనకు చేసే పూజల్లో తులసికి వాటా ఉంటుందని విష్ణుమూర్తి చెప్పి సంవత్సరానికి ఒకసారి ఆమెను వివాహం చేసుకుంటాడని కూడా ప్రకటించాడంట. అందుకే తులసిని సౌభాగ్యానికి, అభివృద్ధికి ప్రతీకగా పూజిస్తామంట. ఇదే విధంగా మరొక కథ ఉంది. దానిని ప్రకారం లక్ష్మీదేవి తులసిగా భూలోకానికి అవతరించిందని చెప్తారు. శివపురాణంతో పాటు పద్మపురాణం, స్కంద పురాణంలో ఈ విషయం పేర్కొందని పండితులు చెబుతున్నారు. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.